Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సో నా చీర ఎలా ఉంది? ఇది మా అత్తగారు పెట్టారనమాట. మాకు ఇంట్లో ఒక ఆచారం ఉంటుంది, రథసప్తమి రోజు అత్తగారు పెట్టిన చీర కట్టుకొని పాలు పొంగించి ప్రసాదం చేసి పూజ చేసుకోవాలని చెప్పి. సో నేను మొన్న ఖమ్మం వెళ్ళినప్పుడు, సంక్రాంతికి వెళ్ళినప్పుడు అత్తయ్య పెట్టారనమాట ఈ చీర. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. సో కట్టుకున్నాను. ఇగో మార్నింగ్ శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు దీని మీద నేను ఇత్తడి గిన్నెలో పాలైతే పొంగిస్తున్నాను. ఆవు పాలు తీసుకొచ్చా అనమాట. సో ఆవు పాలు వేసి నేను ఆవు పాలు పొంగిస్తాను. చూడండి, ఇలా స్వస్తికి వేసుకున్నా. సో ఇలా చేశాను. ఇప్పుడు ఇత్తడి గిన్నె పెట్టేసి ఆవు పాలు పోసి నేను పాలు పొంగిస్తాను. ఫస్ట్ ఇత్తడి గిన్నెకి గంధం రాసి బొట్టు పెట్టేస్తాను. సో మా ఇంటి ముందు రథం ముగ్గేసాను, తులసి చెట్టు దగ్గర ముగ్గేసాను. సో ఇక్కడ నేను ఇప్పుడు ప్రసాదం పెట్టాలన్నమాట సూర్యభగవానుడికి వండి. సో చూడండి, ఇత్తడి గిన్నె తీసుకున్నా. దీనికి ఇప్పుడు నేను గంధం రాసి బొట్లు పెట్టేస్తాను అనమాట. ఎంత కొంచెమే చేస్తా ప్రసాదం, ఇద్దరమే కదా, ఎక్కువ చేయను, వేస్ట్ అయిపోతుంది మళ్ళీ. అండ్ చిక్కుడాకులు అయితే తెచ్చుకున్నా నేను. చిక్కుడాకుల్లో ప్రసాదం పెట్టాలి కదా, సో చిక్కుడాకులు అయితే తెచ్చుకున్నా నేను. సో ఆవు పాలు పెట్టేశాను నేను, వెలిగిస్తున్నాను. చూడండి, వెలిగించేసాను. ఇవి పొంగేసరికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు నేను దీంట్లో బియ్యం వేయాల్సింది ఎంత ఒక పిరికెడే వేస్తా అనమాట. అవి కడిగి కొంచెం నానబెట్టుకుంటాను, కొత్త బియ్యం ఉన్నాయి. అండ్ బెల్లం తురుముకుంటాను. బెల్లం తురుముకొని అప్పుడు రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఒక పిరికెడు బియ్యమే నానబెట్టాను. పరమాన్నం అనేది అచ్చం పాలల్లో వండితే, ఆవు పాలల్లో వండితే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఇప్పుడైతే అచ్చం పాల్లోనే వండుతాను, అందుకనే ఒక్క పిరికెడు బియ్యమే తీసుకొని నానబెట్టాను. పాలేమో ఇక్కడ హాఫ్ లీటర్ కొంచెం తక్కువ తక్కువ అనమాట. మళ్ళీ నేను అభిషేకానికి అని చెప్పి తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఇది సంగతి. ఇప్పుడు నేను బెల్లం తురుముకుంటా. సో బెల్లం తురుకు తురుముకున్నాను. దీన్ని ఫస్ట్ గిన్నెలో వేసి మంచిగా కరి కరిగించుకొని ఉంచుకోవాలన్నమాట. సో బెల్లం ఇట్లా ముక్కలు ముక్కలుగా వేసిన దానికన్నా ఇట్లా కరిగించుకొని ఉంచుకొని వేస్తే చాలా మంచి కలుస్తుంది అనమాట అందులో. సో దీన్ని ఫస్ట్ అయితే నేను కరిగించుకొని ఉంచుకుంటా. ఓన్లీ పిరికెడ్ బియ్యమే కదా తీసుకుంది, అందుకని ఎక్కువ బెల్లం ఏం పట్టదనమాట. సో నేను ఇంత కరిగించుకొని ఉంచుకుంటున్నా. ఒక్క చుక్క వాటర్ వేసుకోవాలి. సో ఇది వెలిగిస్తున్నా, సిమ్లో పెట్టి కొంచెం మనం కరిగించుకుంటే సరిపోతుంది. సో ఇట్లా కరిగించుకొని ఉంచుకోవాలన్నమాట. మొత్తం కరగాలి. కరిగిన తర్వాత మనం వడపోసుకొని పెట్టుకోవాలి.
తేనె బాటిల్ ఇది, ఇది ప్యూర్ తేనె అనమాట. నేను నిన్న సైట్ నుంచి వస్తున్నప్పుడు అక్కడ ఒకళ్ళు బయట పెట్టుకొని అమ్ముతున్నారనమాట. కొయ్య వాళ్ళు ఉంటారు కదా, అడవి నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారు ప్యూర్ తేనె. సో నిన్న తీసుకొని వచ్చా, సిక్స్ ఫిఫ్టీ చెప్పాడు, ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాడనమాట. సో నా పాలు పొంగడానికి వస్తున్నాయి, పాలు పొంగుతున్నాయి, పాలు పొంగుతున్నాయి. ఎస్, సో పాలు పొంగినాయి కదా, ఇప్పుడు నేను బియ్యం వేసేస్తాను అనమాట. ఇందులో నానబెట్టిన బియ్యము, పాలల్లో బియ్యం వేసాను నేను, ఉడుకుతున్నాయి. సో చూడండి, పాలల్లో ఉడకాలన్నమాట ఈ బియ్యము, అందుకే నేను కొంచెమే వేసాను. పాలల్లో ఉడికితే మంచి ఈ గిన్నె నిండా వస్తుంది, ఇంతవరకు వస్తుంది. ఇప్పుడు పాలు ఎంత ఉన్నాయో అంతవరకు వస్తుంది అనమాట. నేను వేసింది పిరికెడే, కానీ మంచిగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. చిక్కటి పాలు ఇవి, ఆవు పాలు మా ఇంటి దగ్గర దొరుకుతాయి. సో చూడండి ఉడుకుతుంది, పరమాన్నం వండుతున్నా. అండ్ ఇక్కడ బెల్లం అయితే కరిగి పెట్టి ఉంచాను, దీన్ని వడబోసుకొని పోద్దాం అందులో లాస్ట్లో. సో ఇప్పుడైతే నేను ఇలాచీ దంచుకొని జీడిపప్పు కిస్మిస్ వేయించి పెట్టుకుంటా. సో నేను జీడిపప్పు కూడా వేయించి పెట్టుకున్నాను. అండ్ ఇది అన్నం చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో చూసారా, ఇంకా చాలా ఉడకాలన్నమాట. సో చూడండి అన్నం ఉడికిందనమాట. ఇప్పుడు మనం ఈ బెల్లంది వడబోసుకోవాలి. శ్రీత, శ్రీత, శ్రీతజ ఒకసారి ఇక్కడ రావా? అదే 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 అవునా? ఓకే.
సో చూడండి, ఇక్కడ కరగబెట్టిన బెల్లం అయితే పోసేసాను అనమాట. పోసి కాసేపు ఒక నిమిషం పాటు కదిలించకుండా ఉండాలి. కదిలించామంటే పాలు విరిగిపోతాయి. సో అది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం గరిటెతోటి కదిలించాలన్నమాట. కదిలించిన తర్వాత ఒకసారి కలిపిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసి ఇప్పుడు కలుపుతున్నా చూడండి. కొంచెం అయిన తర్వాత కలపాలి, లేదంటే విరిగిపోతాయి అన్నమాట పాలు వెంటనే కలిపితే. సో అక్కడున్న జీడిపప్పు కిస్మిస్ నేను వేయించి పెట్టుకున్నాను అనమాట ముందే. సో అవి కూడా వేసేసి కలిపేస్తా. ఇలాచి పౌడరు చూడండి ఉడుకుతుంది ఎంత చక్కగా మెత్తగా, అసలు భలే టేస్ట్ ఉంది అసలు ఆ రోజైతే. సో చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఆవు పాలలోనే మొత్తం ఉడికిచ్చా అనమాట, వాటర్ వేయకుండా చక్కగా. సో చూడండి ఎంత మెత్తగా ఎంత చక్కగా వచ్చిందో పరమాన్నం.
సో అన్న పరవన్నం అయిపోయింది. చూడండి ఎంత చక్కగా చిక్కగా వచ్చిందో పరవన్నం. సో ఇది నేను తులసి చెట్టు దగ్గర కొంచెమే చేశాను, ఎందుకంటే ఇద్దరమే కదా, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది తినకపోతే అని కొంచెమే చేశాను. నేను ఇది జిల్లేడాకులో పెట్టి తులసి చెట్టు దగ్గర పెడతాను. చెట్టు దగ్గర ప్రసాదం. చూడండి మా పూజ అయిపోయింది. రథసప్తమి రోజు పూజ. బయట తులసి చెట్టు దగ్గర ప్రసాదం పెట్టేసా. ఇక్కడ దీపారాధన చేసుకున్నాను. దీపంకి రెడీ చేసుకుంటున్నా. స్టవ్ మీద నిప్పులు పెట్టాను, అయిపోయింది. ఇంక ఇది బంద్ చేసి ఈ నిప్పులు ఇందులో వేసేసుకొని సో సాంబ్రాణి ధూపం వేస్తున్నాం.